padma vibhushan మన దేశంలో రెండో అత్యుత్తమ పౌర పురస్కారం ఇది. ఇటీవలే మెగాస్టార్ చిరంజీవి ఈ ప్రతిష్టాత్మక అవార్డును అందుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు తర్వాత ఈ అవార్డు అందుకున్న రెండో తెలుగు నటుడిగా చిరంజీవి నిలిచారు. ఈ ఈవెంట్లో మెగాస్టార్తో పాటు నటి వైజయంతిమాల కూడా padma vibhushan award అందుకున్నారు. అయితే ఇప్పటి వరకు padma vibhushan award అందుకున్న సినీ తారలు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. రజనీకాంత్ పరిచయం అక్కర్లేని పేరిది. సెలబ్రిటీల్లో ఆయనకున్న క్రేజ్ మరెవరికీ లేదంటే అతిశయోక్తి కాదు. రజనీకాంత్ను God of South Indian cinema అని అభిమానులు పిలుచుకుంటారు. భారతదేశంతో పాటు అంతర్జాతీయంగా పలు పురస్కారాలు అందుకున్నారు తలైవా. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ, హిందీ, బెంగాలీ భాషలతో కలిపి మొత్తం నూట డెబ్బై సినిమాల్లో రజనీ నటించారు. రెండు వేల ఒకటిలో పద్మభూషణ్ అవార్డు, రెండు వేల పదహారులో padma vibhushan award అందుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో సినీ రంగంలోనే అత్యున్నత పురస్కారమైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో రజనీకాంత్ను భారత ప్రభుత్వం సత్కరించింది. అమితాబ్ బచ్చన్ యాభై ఐదేళ్ల సినీ జీవితంలో రెండు వందల సినిమాలకు పైగా నటించారు బిగ్ బి. రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం ఆయనకు పద్మవిభూషణ్ పురస్కారంతో సత్కరించింది. అంతేకాదు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పద్మశ్రీ, రెండు వేల ఒకటిలో పద్మభూషణ్ అవార్డులు అందుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును కూడా అందుకున్నారు. దేశంలోనే కాదు, పలు అంతర్జాతీయ ప్రతిష్టాత్మక అవార్డులు సైతం అమితాబ్ను వరించాయి. ప్రస్తుతం ఆయన ప్రభాస్తో కల్కి, రజనీకాంత్తో వెట్టయ్యన్ సినిమా షూటింగ్లతో బిజీగా ఉన్నారు. ఇక మనం మెగాస్టార్ చిరంజీవి గురించి తెలుగువారికి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సింగిల్గా వచ్చి సినీ పరిశ్రమలో అంచెలంచెలుగా ఎదిగి the boss అనిపించుకున్న స్టార్ ఆయన. తన ప్రతిభకు ఎన్నో రాష్ట్ర, జాతీయ అవార్డులు అందుకున్నారు. రెండు వేల ఆరులో భారత ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ అవార్డు ఇచ్చి సత్కరించింది. రెండు వేల ఇరవై నాలుగులో పద్మవిభూషణ్ అందుకున్నారు మెగాస్టార్. అక్కినేని నాగేశ్వరరావు దివంగత నటుడు అక్కినేని నాగేశ్వరరావుకు రెండు వేల పదకొండులో భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ ఇచ్చి సత్కరించింది. ఇక దిలీప్ కుమార్ దివంగత బాలీవుడ్ నటుడు దిలీప్ కుమార్ రెండు వేల పదిహేనులో పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారు. వీరితో పాటు నటులు వి శాంతారాం, జోహ్రా సెహగల్ కూడా పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలే.